Hi friends, welcome back to Amantha's world. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు దీపావళి పండగ కాబట్టి అందరూ స్వీట్ చేసుకుంటారు కాబట్టి నేను స్వీట్ చూపించాలనుకుంటున్నాను. ఇంతకీ దీపావళికి నాకు కూడా ఒక మంచి కనెక్షన్ ఉంది. అదేంటంటే నేను దీపావళి రోజునే పుట్టాను కాబట్టి మా ఇంట్లో కూడా ఈ సెలబ్రేషన్ అనేది జరుగుతుంది. బర్త్డే అంటే మామూలుగా స్వీట్ ఏదో ఒకటి తయారు చేసుకుంటాం కదా, నేను కూడా స్వీట్ తయారు చేస్తాను. ఆ స్వీట్ ఏంటో మీకు తర్వాత చూపిస్తాను. అయితే నేను స్వీట్ చేస్తాను కాబట్టి మా ఫ్రెండ్స్ అడిగారు, నువ్వేం స్వీట్ చేస్తున్నావు ఈరోజు, మాకు కూడా షేర్ చేయమని అడిగారు. కాబట్టి నేను మీకు ఇదైతే షేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ అన్న కరాచీ అన్న ఉప్మా రవ్వ అన్న ఒకటేనండి. ఒక కప్పు అయితే వేసుకున్నాను. దానికి డబల్ మిల్క్ వేసుకోవాలి. ఒకటికి రెండు వేసుకోవాలన్నమాట. రెండు కప్పులు తీసుకుంటే నాలుగు వేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని ఒక గంట పాటు బాగా నానబెట్టుకోవాలి. ఈ పాల్లో ఈ బొంబాయి రవ్వ నానిపోతుంది. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ముందుగా గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి వేసుకొని అంటే నెయ్యిని కరిగించి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మనం ఎన్ని కప్పులు తీసుకుంటే అన్ని కప్పులు ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. ఈ బెల్లం బదులు కొంతమంది షుగర్తో కూడా చేసుకోవచ్చు. షుగర్ అయితే అది బాగా కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి ఇది బెల్లం కాబట్టి బెల్లాన్ని పౌడర్గా చేసి అలాగే కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి ఇది ఎలాగో బ్రౌన్ కలర్లోనే ఉంటుంది. అది ఎలా అయ్యిందో లేదో ఎలా తెలుస్తుందంటే ఆ పాకం మనకి ఈ నెయ్యి ఈ బెల్లము సెపరేట్ అయిపోతాయి. అంటే అది మనకి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చిందని అర్థమైపోతుంది అన్నమాట. ఇప్పుడు అందులో చూడండి, ఇలా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. బెల్లము గీ సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఇందులో కరాచీ రవ్వలో మిల్క్ వేసుకొని మనము నానబెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా అది మొత్తం కలిపేసి ఒకసారి కలుపుకొని ఇందులో వేసుకోవాలి. మనం స్టవ్ బంద్ చేసేసాం కాబట్టి ఇది వేసుకొని ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కలిసిన తర్వాత ఇదంతా కలిసిపోవాలన్నమాట మొత్తం. అది కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా స్పెషల్ అండి, మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ స్వీట్కి కావాల్సిన పదార్థాలు పాలు, నెయ్యి, రవ్వ, బెల్లం అండి. ఈ నాలుగు ఐటమ్స్ మన ఇంట్లో ఉంటాయి కదా, సర్వసాధారణంగా ఉంటాయి కాబట్టి ఎక్కువ బయటికి వెళ్ళి తీసుకురావాల్సిన పని లేదు. చక్కగా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా వచ్చినా మనం ఏమీ లేనప్పుడు కూడా ఇది ఈజీగా చేసి పెట్టచ్చు. అది చాలా టేస్ట్గా ఉంటుంది, ప్లస్ ఈజీ ప్రాసెస్ కూడా. కాబట్టి దీన్ని మీరైతే ఖచ్చితంగా చెయ్యండి. ఇప్పుడు చూడండి, స్లోగా జెంటిల్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా అంటే లో ఫ్లేమ్ మీదే కలపాలి. ఇది మనకి స్వీట్ ఎలా అయ్యింది అనేది తెలియాలంటే మనకి గిన్నె ఇది సెపరేట్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఓహో మనకి రెడీ అయిపోయిందని అర్థమవుతుంది. తర్వాత స్వీట్కి అది స్వీట్ మనకు తెలియాలంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. ఏ స్వీట్ చేసినా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నామంటే ఆ స్వీట్ అనేది తెలుస్తుంది అనమాట, బాగుంటుంది. నేను చూపించే వీడియోస్ అన్నీ కూడా టేస్టీగా ఉండేవి, తక్కువ ఖర్చు అయ్యేది, ఈజీగా తొందరగా అయిపోయేవి మాత్రమే చూపిస్తున్నానండి. మీకు ఇవి చూస్తున్న వాళ్ళు కొంతమంది చేస్తున్నామని చెప్తున్నారు. కనీసం వాళ్ళైనా చేసిన వాళ్ళైనా నాకు ఒక కమెంట్ అయితే పెడితే నాకు తెలుస్తుంది. మీరు ఇంకా ఏమైనా మీకు రెసిపీస్ కావాలంటే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను మీకు చూపించడానికి. చేయ మీరైతే కమెంట్ చేయండి. ఇక ఫైనల్గా మనము ఇలాచీ ఫ్లేవరు రావాలంటే ఇలాచీలు వేసుకోవాల్సిందే. ఈ ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా అయ్యింది. మనకు కావాల్సిన ఏ విధంగా హల్వా కావాలో అదే విధంగా అయింది. మనం ఒక్కొక్కసారి ఈ పాలు ఎక్కువ వేసినా అది చాలా లూజ్ అయిపోతుందన్నమాట. మరి అంటే కొంచెం కొంతమందికి లూజ్గా ఉంటే ఇష్టపడుతుంది. ఇది ఈ హల్వా మాత్రం మరీ అంత ఎక్కువ లూజ్గా ఉన్నా బాగుండదు, కరెక్ట్గా ఉంటేనే అది బాగుంటుంది. కాబట్టి చక్కగా ఈ విధంగా మనకి నెయ్యి వేసుకుంటాం కాబట్టి ఆ నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా నట్స్ అంటే జీడిపప్పు, బాదం పప్పు కొంచెం దోర దోరగా వేయించుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని లేదా దంచుకొని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. అది చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా అయితే ఖచ్చితంగా తయారు చేయండి. ఈ దీపావళి ప్రత్యేకంగా మీకు గుర్తుండిపోయేలా ఈ స్వీట్ని అయితే చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే చేసేయండి, ఆలస్యం చేయొద్దు. ఇది చూడండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఇన్నిసార్లు చెప్పడం కాదు, మీరు చేసి చూడండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.